అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు మీరు స్త్రీని ఆకర్షించడానికి చేసే ప్రయత్నాల్లో ప్రమాదాలు జరగవచ్చును. కాబట్టి మీరు ఈరోజు జేబులో ఎరుపు రంగు బట్టలో నల్ల పసుపు కొమ్మును ఉంచుకొని మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా మీకు ఎలాంటి హాని అనేది దరిచేరదు. ఆదాయాలకు కూడా లోటు ఉండదు. సమయం గందరగోళంతో నిండి ఉండ ఏదైనా పని చేయడానికి ముందు దాని గురించి అవసరమైన అన్ని సమాచారాన్ని బాగా పొందాలి. ఎవరైనా మీ పనిని పాడు చేయడానికి ప్రయత్నించవచ్చు. గతంలో ఒక ప్రమాదం ప్రవర్తనలో పొడి ప్రవర్తన కారణంగా ప్రజలు తమ పాయింట్ ముందుకు తెస్తారు ఉంచారు. ప్రవర్తనలో మార్పులు మీకు మంచిగా ఉండవచ్చు. సమయానికి పనులు పూర్తి చేయాలి. అధిక పని కారణంగా చాలా అలసట అనుభవం ఉండవచ్చు. ఆలోచనలు మరియు చర్యల నుండి కూడా కొద్దిగా మరి దూరంగా ఉంచడం ద్వారా శక్తిని కొద్దిగా దూరంగా ఉంచడం ద్వారా మీరు సా మీరు మంచిగా ముందుకు సాగడానికి ప్రయత్నించడం అంటూ జరుగుతుంది. కొన్ని పర్యటనల వల్ల మంచి రివార్డును తెస్తాయి. కొన్ని కొత్త లాభదాయక అవకాశాలు అందుకుంటారు. పనులను పూర్తి చేయడానికి అనైతిక మార్గాలను ఆశించవద్దు. మీకు జాగ్రత్త చాలా అవసరమవుతుంది. అకస్మాత్తుగా కొన్ని పెద్ద వార్తలు మీకు అందే అవకాశాలు త్వరలో పిల్లల నుండి కూడా శుభవార్తలు అందుకుంటారు. మొండితనం మరి అహంకారాన్ని నియంత్రించుకోవాలి. ఇరుకైన స్వార్థాన్ని త్యజించాలి. పనిలో సక్రియం అనేది పెరుగుతుంది. సాహిత్య సామరస్యంతో ముందుకు సాగుతారు. సమావేశంలో స్పష్టంగా ఉంటారు. ఆర్థిక ప్రయోజనాలు పరిష్కరించబడతాయి. మద్దతు అందరిది లభిస్తుంది. అవగాహనతో ముందుకు సాగుతారు. పనిశైలి ప్రభావవంతంగా ఉంటుంది. ప్రైవేటు విషయాలపై ఆసక్తి పెంచుకుంటారు. హార్డ్ వర్క్ ద్వారా ఫలితాలు సాధించబడతాయి. అవసరమైన విషయాల్లో మరి వేగం కొనసాగిస్తారు. ఆరోగ్యానికి శ్రద్ధ పెడతారు. సమీపంలో విజిలెన్స్ కూడా పెరుగుతుంది. క్యాటరింగ్ సాధారణంగానే ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో మరి శుభ ఫలితాల కొరకు మీరు యోగా వ్యాయామం చేయడం ప్రారంభించాలి. ఈరోజు మీరు విషయాలను ప్రత్యేకంగా చూసుకోవాలి. ఇతరుల మీద ఆధారపడకూడదు. ఈరోజు మీరు కొన్ని విషయాల్లో మాత్రం మెలకువగా ప్రవర్తించడం ద్వారా మాత్రమే మీకు లాభం చేకూరుతుంది. మీకు కుటుంబ మద్దతుతో పని జరుగుతుంది. వ్యాపారాల లాభాలు పెరుగుతాయి. మనసు యొక్క చంచలత తొలగించబడుతుంది. సానుకూల ఆలోచనల ప్రయోజనం పొందుతారు. పాత ప్రణాళికలపై పని మళ్ళీ ప్రారంభమవుతుంది. ఈరోజు ఖర్చులను నియంత్రించాలి. మీకు సహాయం అందబడుతుంది. పిల్లల ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. అకస్మాత్తుగా కొన్ని శుభవార్తలు అందుకుంటారు. ఆస్తి సంబంధిత పనులు జరుగుతాయి. మీ వృత్తిని కొనసాగించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. వివాదాలకు దూరంగా ఉండండి. లక్కీ సంఖ్య ఎనభై ఆరు. లక్కీ కలర్ గులాబీ.
పరిహారాలు అమ్మవారికి పూజలు సమర్పించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.